ఈ గులాబీ మొక్కను మా ఇంట్లో వేసి దాదాపు ఇరవై రెండేళ్ళు అయిందండి. ఎప్పుడు చూసినా బ్లూమింగ్ అనేది ఇలాగే ఉంటుందండి. కేవలం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వచ్చే కిచెన్ వేస్ట్తోనే ఎన్నో రకాల ఫర్టిలైజర్స్ అని తయారు చేసి నా మొక్కలకి ఇస్తూ ఉంటానండి. అందుకే ఇంత మంచి రిజల్ట్స్ అనేది ఉంది. ఆ ఫర్టిలైజర్స్ ఏంటి, ఎలా తయారు చేయాలి, ఎలా ఇవ్వాలి అనేది ఇవాళ వీడియో. నమస్తే, నేను Vani. Welcome to my channel gardening with Vani. Video skip చేయకుండా చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉంటారండి. ఒక ఫర్టిలైజర్స్ ఒకటే ఇస్తే సరిపోదండోయ్, దాంతోపాటు ఎన్నో రకాల కేర్ అండ్ టిప్స్ ఫాలో అవుతూనే ఈ విధంగా మంచి రిజల్ట్స్ అనేది మనం తీసుకోవచ్చు. అది ఏంటంటే డైలీ మన మొక్కలకి కనీసం సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఎండ అయితే ఖచ్చితంగా తగలాలండి. ఎండ తగులుతూనే మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయండి. దాంతోపాటు వాటరింగ్ అండి. వాటరింగ్ అనేది నేను మట్టి డ్రై అయినప్పుడే వాటర్ అయితే ఇస్తూ ఉంటానండి. ఓవర్ వాటరింగ్ ఇచ్చినా లెస్ వాటరింగ్ చేసినా కూడా మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ప్రూనింగ్ అండి. ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రూన్ అనేది మన మొక్కలు చేస్తూ ఉండాలండి. అప్పుడే మనకి కొత్త కొత్త స్టెమ్స్ కానీ చిగుర్లు కానీ వస్తాయండి. ఇలా ఫ్లవర్స్ వచ్చిన తర్వాత అవి ఎండిపోతాయి కదా, ఎండిపోయిన తర్వాత రెండు మూడు ఆకులకి కింద మనం కట్ చేసేసామనుకోండి, అప్పుడే న్యూ బ్రాంచెస్ అనేది మనకు స్టార్ట్ అవుతాయి. అలాగే కంపోస్ట్ అండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా మన మొక్కలన్నిటికీ ఇస్తూ ఉండాలండి. అది వర్మీ కంపోస్ట్ అయినా, కిచెన్ వేస్ట్ చేసుకున్న కంపోస్ట్ అయినా, మాగిన పశువుల ఎరువైనా ఏది ఉంటే అది ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటేనే ఇంత మంచిగా రిజల్ట్స్ అనేది మనం తీసుకోవచ్చు. సో ఇవాళ వీడియోలో నేను ఒక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నానండి. అది ఏంటి అంటే
ఫర్టిలైజర్ని ఇవ్వడం ద్వారా మంచి ప్రయోజనాల్ని మనం తీసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపించే ఈ ఫర్టిలైజరు చాలా సహజమైన ఎరువు. ఇది ఇవ్వడం ద్వారా తగినంత పరిమాణంలో
నైట్రోజన్ అనేది అందుతుంది. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే వస్తువు అండి. దీన్ని మనము ఒక సరైన పద్ధతిలోనే మొక్కకి ఇవ్వాల్సి ఉంటుందండి. ఇవి ఆవాలండి, కిచెన్లో ప్రతి ఒక్క ఇంట్లో ఉండే వస్తువు అండి. మస్టర్డ్ కేక్ అనేది కూడా మనకి అందుబాటులో ఉంటుంది. మస్టర్డ్ కేకు, మస్టర్డ్ పౌడర్ అనేది మనకి మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటుంది. ఒకవేళ మనం తెచ్చుకోవడం కష్టము అనుకుంటే ఈ విధంగా మనము ఇంట్లో ఉండే ఈ ఆవాల్ని ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పొడి చేసుకోవచ్చు. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు రోజులు బాగా ఆరబెట్టుకోవాలండి. లేకపోతే టిష్యూ పేపర్లో దాన్ని ఉంచామనుకోండి, అందులో ఉన్న తేమ కానీ ఆయిల్ అంతా ఆవిరైపోతుంది. డైరెక్ట్గా అలాగే మనము మొక్కలకి ఇవ్వకూడదు. బాగా ఆరబెట్టుకున్నాకే మన మొక్కలకి ఇవ్వాలండి. ఇంకా మిగిలింది అనుకుంటే డబ్బాలో పెట్టుకొని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇలా టిష్యూ పేపర్లో పెట్టేసామనుకోండి, అందులో ఉన్న ఆయిల్ మొత్తం మనకి టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుందండి. సో ఇలా చేసిన తర్వాత మనము డబ్బాలో స్టోర్ చేసుకొని అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఒక తులసి మొక్కకే కాదండి, ఫ్రూటింగ్ రావాలన్నా ఫ్లవరింగ్ రావాలన్నా మన గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి ఈ మస్టర్డ్ పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకొని మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు అవసరం పడితే అప్పుడు మనము వాడుకుంటూ ఉండవచ్చు.
ఇక్కడ చాలా మందికి డౌట్ రావచ్చండి, ఆవాలు అనేది చాలా వేడిని కలిగిస్తాయి, మొక్కకి హాని కలిగిస్తాయి అని డౌట్ రావచ్చు అండి. మీరు అవసరమైన దానికన్నా ఎక్కువ ఇస్తే ఖచ్చితంగా మొక్కకి హాని కలిగిస్తాయి. తగినంత పరిమాణంలోనే మనము మొక్కకి ఇవ్వాలి. తగినంత ఇవ్వటం వలన మొక్కకు హాని అనేది జరగదు. సో ఇందులో ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఈ రెండు కలిపి ఇలా బాగా యాడ్ చేస్తున్నాను. పసుపు వేయడం వల్ల ఏంటి అంటే మట్టిలో ఎటువంటి ఫంగస్ ఉన్నా మనకి పసుపు అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నానండి. ఒక మూడు స్పూన్లు వేస్తున్నానండి. ఆకులన్నీ ఎల్లో ఇష్గా అయిపోయి మొక్క అనేది డల్ అయిపోతూ ఉంటుంది కదా. వీటన్నిటికీ కారణం ఏంటంటే క్లోరోఫిల్ అనేది తక్కువ కావడమే. ఈ క్లోరోఫిల్ మొక్కను పచ్చగా ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుందండి. ఇది తక్కువ కావడం వల్ల మొక్క అనేది ఎల్లో ఇష్గా అయిపోవడము, డల్గా అయిపోవడము, అలాగే ఆకులు అనేది చిన్నగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మళ్ళీ మనము ఈ మొక్కని పూర్వ వైభవానికి తీసుకురావాలంటే
ఇలాంటి fertilizer ఇచ్చామనుకోండి మంచి రిజల్ట్స్ అనేది మనం తీసుకోవచ్చు. సో ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఎక్కడైతే ఫ్లవరింగ్ కంప్లీట్ అయిపోతుందో దాని కింద రెండు మూడు ఆకులు అంటే రెండు మూడు ఇంచెస్ వరకు కింద వరకు మనం ఇట్లా ట్రిమ్ చేసేయాలన్నమాట. ప్రూనింగ్ అనేది మొక్క సైజుని బట్టి చేయాలండి. మొక్క సైజు దాని ఏజ్ని బట్టి చేయాలండి. పెద్ద మొక్క ఉండి దాని ఏజ్ ఎక్కువగా ఉండి బ్రాంచెస్ ఎక్కువగా ఉంటే దానికి హార్డ్ ప్రూనింగ్ అనేది చేయాలి. ఇలా మొక్క చిన్నగా ఉండి ఏజ్ చిన్నగా అవుతే ఇట్లా టిప్స్ ప్రూనింగ్ మాత్రమే చేయాలి. హార్డ్ ప్రూనింగ్ అయితే అవసరం లేదు. ఒకవేళ ఏదైనా పెస్ట్ వచ్చినా రాకపోయినా పది రోజులకు ఒకసారి కానీ పదహైదు రోజులకు ఒకసారి కానీ ఒక లీటర్ వాటర్లో two point five M L neem oil బాగా డైల్యూట్ చేసి మనం స్ప్రే చేస్తూ ఉన్నాం అనుకోండి, పెస్ట్ అనేది మన ప్లాంట్స్లో కనిపించదు. కట్ చేసినప్పుడు సాఫ్ ఫంగిసైడ్ అనేది ఖచ్చితంగా మనం కట్ చేసిన చోట మనం అప్లై చేయాలండి. ఈ సాఫ్ ఫంగిసైడ్ అనేది మనకు ఎక్కడైనా కానీ ఆన్లైన్లో కానీ ఫర్టిలైజర్ షాప్లో కానీ మనకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడైతే మనం కట్ చేస్తామో ఆ కట్ చేసిన దగ్గర అంతా మనం ఈ ఫంగిసైడ్ అనేది అప్లై చేయాలి. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అనుకుంటే అలోవెరా అయినా అప్లై చేయొచ్చు, లేకపోతే పసుపు కానీ దాల్చిన చెక్క అయినా కానీ ఏది ఉంటే అది ఇలా పూసేయాలన్నమాట. లేకపోతే కట్ చేసిన చోట నుంచి మనం వాటరింగ్ చేసినప్పుడు వాటర్ వెళ్ళి ఎండు తెగులు కానీ డైబ్యాక్ కానీ రావడం జరుగుతుందండి. దీనివల్ల మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుందండి.
నీళ్లకు బదులుగా నేను చూపించే సింపుల్ fertilizer ఇవ్వండి. ఈ fertilizer ఏంటి అంటే బియ్యం కడిగిన నీళ్ళండి. మనకి డైలీ కిచెన్లో బియ్యం కడిగిన నీళ్ళు వస్తూ ఉంటాయి కదండి. అలాగే కందిపప్పు, మినప్పప్పు కడిగిన నీళ్ళను కూడా ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో యాడ్ చేస్తూ ఉన్నాను. అలాగే దోశకి ఇడ్లీకి మనం గ్రైండ్ చేస్తూ ఉంటాం కదండి. గ్రైండ్ చేసిన తర్వాత మిక్సీ జార్లో అడుగు వచ్చిన నీళ్ళను కూడా మనము ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేయడం వల్ల మంచి పోషకాలు అనేది మన మొక్కలకి అందుతాయి. మరి ఇందులో మంచి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఎన్పికేతో పాటు బియ్యం కడిగిన నీళ్ళు, కందిపప్పు కడిగిన నీళ్ళు కలెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా.
సో ఈ వాటర్లో పోషకాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. మనము ఇలాంటి వాటర్ని ప్లాస్టిక్ లేదా మట్టి పాత్రల్లోనే ఫర్మెంటేషన్ అనేది చేసుకోవాలండి. స్టీల్ కానీ అల్యూమినియం గిన్నెలో ఇలాంటివన్నీ చేసుకోకూడదండి. ఓన్లీ ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్లోనే మనం ఇలా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. సో ఇలా నేను మూత అనేది కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెడుతున్నానండి, ఎందుకంటే అందులో నుంచి మనకి గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. చూసారు కదండి, చక్కగా ఫర్మెంటేషన్ అయితే అయింది. మంచిగా పైన అయితే తెడ్డు లాగా కూడా వచ్చింది కదా. లైట్గా పులిసిన స్మెల్ కూడా వస్తా ఉందండి. మొక్కలకి పులిసిన వేస్తే అవి చక్కగా ఇష్టపడతాయి. అంటే కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ వాటర్లో ఉంటాయి. అవి చక్కగా హ్యాపీగా తీసుకుంటాయి ఇలాంటి వాటర్ని మన మొక్కలకి ఇస్తే. ఇందులోని ఒక కాఫీ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. బ్రూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఫైవ్ రూపీస్ ఇది ఒకటి యాడ్ చేస్తున్నాను. ఇది ఏ కంపెనీదన్నా తీసుకోండి, కాస్ట్లీదే తీసుకోవాల్సిన అవసరం లేదండి. తక్కువ రేట్ ఏదైనా పర్లేదు, కాఫీ పొడి ఉంటే చాలు. ఇది ఫ్లవరింగ్ బూస్టర్గా మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ఇందులో మనము కాఫీ పౌడర్ని వేసినాం కదండి, నైట్రోజన్ అనేది ఉంటుంది. అలాగే మట్టిని అసిడిక్గా చేసేటటువంటి గుణం కూడా మనకి ఇందులో ఉంటుందండి. మంచి పొటాషియం అన్నమాట, మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. పువ్వులు కూడా బాగా పూస్తాయి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన. వన్ is to five రేషియోలో నేను యాడ్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ ఫర్టిలైజర్ అనుకోండి, ఫైవ్ గ్లాసెస్ నార్మల్ వాటర్ అన్నమాట. ఆ విధంగా నేను దీన్ని బాగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తున్నాను. ఇది అది అని కాదండి, మల్లె మొక్కలు కానీ, చామంతి మొక్కలు కానీ, గులాబీ మొక్కలు కానీ, మందారాలు ఏది ఉంటే ఆ ప్లాంట్స్ అన్నిటికీ వచ్చండి. ఇది ఫ్లవరింగ్ బూస్టర్ గా బాగా యూజ్ అవుతుంది మన మొక్కలకి కూడా. ఈ హోమ్ మేడ్ ఎన్పికే ఫర్టిలైజర్ ఇచ్చి మీ గార్డెన్ లో మీరు కూడా గులాబీ మొక్కలను పెంచుకో పెంచడంలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.